నా గురించి ఒక వీడియో తిరుగుతుంది నేనంటే మల్కాయిని ప్రజానికాన్ని తాగుబోతున్నట్టుగా మల్కాయి ప్రజల్ని తాగుబోతున్నట్టుగా ఏదో మాట్లాడినట్టు ఒక దాన్ని ఏమంటే మార్పింగ్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక మార్పింగ్ చేసి పెడుతున్నారు నా గురించి ఇంత చరిత్ర తెలిసిన ప్రజలకు ఇట్లాంటి చిల్లర ఈ ఇవన్నీ పెడితే నమ్ముతారా ప్రజలు చెప్పండి నమ్ముతారా చెప్పండి శవాలను మోసుకుపోయినప్పుడు కూడా ఉద్వేగానికి గురైనప్పుడు కూడా ఇట్లాంటి భాష మాట్లాడలేదు అమరవీల శివాలను మోసుకపోయినప్పుడు కూడా మాట్లాడలేదు రాజశేఖర గారు నన్ను పట్టుకొని తలకాయ ఎక్కకుండా రాజేంద్ర అన్నప్పుడు కూడా ఈ భాష మాట్లాడలేదు తిరిగారు పార్లమెంట్ లాంగ్వేజ్ ఉంటుంది గౌరవం ఉండాలి రాజకీయ నాయకుల పట్ల రాజకీయ పార్టీల పట్ల గౌరవం సన్నగిలుతున్నటువంటి ఈ సందర్భంలో దాన్ని కాపాడుకునేటువంటి బాధ్యత ఉండాలి మీరు వీళ్ళే చిలరైపోతారు రాజకీయ నాయకులు చులకరైపోతారు మంచిది కాదు అది టెన్ తెల్లి తప్పకుండా ఇవాళ ఏదైతే నేనంట మల్కాగిరి ప్రజలు తాగిపోతుంది అన్నట్టుగా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మార్ఫింగ్ చేసి పెట్టి గెలిచే సీట్లు చేయిదాల్చుకున్నాడు ఈట దాన్ని పెడుతున్నాడు రేపు తెలుపుతుంది పరమృతంగా బిడ్డ ఓట్లు పడక తెలుస్తుంది రిజల్ట్ వచ్చాక తెలుపుతుంది ఈ సంగతి నేను మల్కాయగిరి ప్రజానికానికి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ ఐదు రోజుల పాటు ఇంకొక ఐదు ఆరు రోజుల పాటు అప్రమత్తంగా ఉండమని కోరుతున్నాను కార్యకర్తలని నాయకులని ప్రజల్ని అప్రమత్తంగా ఉండమని కోరుతున్నారు ఇట్లాంటి చిల్లరగాళ్ళు చిల్లర పోస్టింగ్లతో కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు దాని నుంచి ఎట్లా కాపాడుకుంటారో కాపాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తారు వాళ్ళకు ఓడిపోతామనే భయంతో వాళ్ళ వాళ్ళే వాళ్ళ పెట్టిన దొంగ పోస్టులు ఏముంది చూసిందా గెలిచే సీట్లు చేయిదాల్చుకున్నాడు అంటే అంటూ చూడు గెలిచే సీట్లు చేయిదాల్చుకున్నాడు చేదాల్తా అంటే ఎటుపోతున్నది ఏం చేస్తున్నారు గిరే పని చెప్పండి ఇవాళ తప్పకుండా దీని మీద ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తా నేను ఎప్పుడు చేయలే కానీ ఇప్పుడు తప్పదు కాబట్టి చేస్తా మల్కాయ పైదానికి కానీ ఇలాంటి దొంగల పట్ల ఇలాంటి దుర్మార్గుల పట్ల ఇలాంటి చిల్లరగల పట్ల అప్రమత్తంగా ఉండమని మంచిగా కోరుతున్నాను